దివ్య నిఖిత గారు వచ్చిన తర్వాత దొంగతనం చేయనిది స్కోప్ లేదు, ఎందుకంటే మెల్ల బోర్డు తగిలించేస్తారు కదా. హాయ్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నానండి, దివ్య నిఖిత గారికి అలాగే మనకి సంజనా గల్రాని గారికి అస్సలు పడట్లేదు అనమాట. ఎలాగైనా సరే బ్యాట్ చేద్దామని చెప్పేసి కంటెంట్ క్రియేట్ చేద్దామని చెప్పేసి సంజనా గల్రాని గారు పదే పదే దివ్య నిఖిత గారి మీద గట్టిగా అయితే ఫోకస్ పెట్టారనమాట. నిజంగా చెప్తున్నానండి, వెల్లుల్లి కారము దాని గురించి జరిగిన రచ్చ, దాని గురించి చెప్పిన రచ్చ అంతా ఎంత కాదనమాట. అసలు ఏం జరిగిందో ముందు చెప్పబోయే ముందు ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు ఈ వీడియోకి లైక్ చేస్తే నాకు కాఫీ, బూస్ట్, బోర్మిటా అన్నీ అయితే వస్తాయన్నమాట. ప్లీజ్ అండి లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా ఏం జరుగుతుందో మీకు చెప్తాను చూడండి. మనకి బట్టల దొంగతనం అయింది కదా, బట్టల దొంగతనం అయితే నిన్న అంటే ఆదివారం అయిపోయిన తర్వాత దివ్య నిఖిత గారు చెప్పారు. ఏం చెప్పారు? నా బట్టలు దొంగతనం చేసిన వాళ్ళు మీరు శిక్షిస్తానన్నారు కదా అని చెప్తే మనోడు జైలు తాళాలు అంటే రెండోసారి కెప్టెన్ అయ్యేసరికి తలపొకటి నెత్తి నెక్కింది కూర్చుందనమాట. జైలు తాళాలు ఇలా ఎగిరేసి జైలు పెట్టేస్తాను అయితే అన్నాడు అనమాట. అక్కడికి మన అక్క సంజన అక్క అయితే ఫుల్ కోపడిపోయింది అనమాట. అది మనసులో పెట్టుకుని తెల్లవారు ఏం జరిగిందంటే మనకి 2 గంటలకైతే జరిగిందండి. యాక్చువల్గా ఏం జరిగిందంటే మనకి దివ్య నిఖిత గారు టేస్ట్ చూడమని చెప్పేసి ఇలాగేస్తారన్నమాట. ఎవరికి? ఇమాన్యుయల్కి. బాగానే ఉంది కదా, కొద్దిగా ఉప్పు సరిపోలేదు అని అంటాడు అనమాట. వెంటనే సంజనా గల్రాని గారు ఇంత బౌల్ చూపిస్తుందండి, ఇంత బౌల్లో నాకు వెల్లుల్లి కారం కావాలి, అది కూడా 3 పూట్ల కావాలి అని చెప్పేసి అయితే మనకి ఎవరెవరికి అంటదంటే మనకి దివ్య నిఖిత గారికి, అలాగే మనకి డిమాండ్ పవన్, వీళ్ళిద్దరు వంట సెక్షన్ చూసుకుంటారన్నమాట. వీళ్ళిద్దరిని చూసుకునేందుకు మన తనూజ గారు రేషన్ సంబంధించిన మొత్తం అన్ని చూసుకుంటారన్నమాట. అయితే మేము చేస్తామండి ఇద్దరు అన్నారు, ఓకేనా. మేము ఎవరెవరు అన్నారు? మనకి డిమాండ్ పవన్ అన్నాడు, అలాగే మన దివ్య నిఖిత గారు అన్నారు. చేస్తామండి, మన తనుజ గారికి అడిగి చేస్తామండి, ఫుడ్ మానిటరే కదా, తనుజ గారిని అడిగి చేస్తామండి అని అయితే అన్నారండి. అయితే సరే అని చెప్పేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చిందనమాట. మళ్ళీ వచ్చి 3 సార్లు అడిగింది, నాకు కావాలి కావాలి అంటే సరేనండి చేస్తామండి, ఫుడ్ మానిటర్ చేస్తామండి అని చెప్పి ఇద్దరు పేషెన్స్గా చెప్పారు. నాకు ఉట్టి పోపు మాత్రమే కావాలి, దాంట్లో ప్లేన్ పోపు అంటండి, ప్లేన్ పోపు మాత్రమే కావాలి అని అయితే అంటారనమాట. ప్లేన్ పోపు, ఆ పోపు, ఈ పోపు అంటే అవ్వదు గురువుగారు, మేము చేస్తాము, మీకు నచ్చింది రోజుకు 3 పూట్ల మేము చేస్తాము. దివ్యనిఖిత గారు అంటే అలాగే డిమాండ్ పవన్ అంటారు, చేస్తామండి, కాకపోతే ఒకసారి మనకి అడుగుతానండి అని చెప్పి వెళ్ళి అడుగుతారనమాట. వెళ్ళి అడిగితే ఈవిడ ఏంటంటే ఇద్దరూ కూడా ఆ డ్రెస్సులు ఇప్పి ఉదయం నుంచి చాలా కష్టపడ్డారు కదా, స్నానం చేద్దామని చెప్పేసి ఒకళ్ళేంచి మనకి దివ్యనిఖిత గారు స్నానానికి వెళ్ళారు. మనోడు నుంచి ఎక్కడికి వెళ్తే ఇంతలోపు సంజనా గల్రాని గారు లోపల హౌట్ హౌస్లో ఉన్న మన దమ్ము శ్రీజ గారిని తీసుకొచ్చేసి నాకు వెల్లుల్లి కారం కావాలి, నువ్వు చెయ్యి అని అయితే అంటదన్నమాట. అదేంటి నేను అలాగే చేస్తాను, ఫుడ్ డిపార్ట్మెంట్ నాది కాదు కదా, వాళ్ళిద్దరికీ ఇచ్చారు, వాళ్ళు చేసుకుంటారని చెప్పేసి అప్పుడు తనూజ అయితే వస్తుంది అనమాట. తనూజ ఏంటి తనూజ ఏంటి నేను ఇంటి ఓనర్ని, ఒక పోపు తీయలేకపోతున్నారా, ఇదిగోండి చూసుకోండి పోపు 1 2 3 4 5 6 అని చెప్పేసి అయితే అంటదనమాట. ఇన్ని పోపులు ఉన్నాయి కదా, ఏటి పోపులు తిన్నా అసలు క్యారేజ్ తిన్నా ఫుడ్ తిన్నా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడు దివ్యనికి దగ్గర స్నానం చేసి వస్తారన్నమాట. ఏంటండి ఏమైంది అంటే అదేంటండి మీరు ఓకే ఏంటంటే మీరు చేయలేదంట వెల్లుల్లి గారు అంటే, అయ్యో బాబోయ్ మేము చేస్తామనండి అని మేము చేస్తామని చెప్పాము, కాకపోతే ఏంటంటే ఇంత పెద్ద బౌల్లోనే ఎలా చేస్తామండి, ఒకసారి రేషన్ కూడా మీరు ఆలోచించాలి కదా అని చెప్పేసి అయితే అడిగింది అనమాట. అవును కరెక్టే కదా తనూజ గారు, మేము చేస్తామండి అంటే ఈ విధంగా సీన్ క్రియేట్ చేయడం మొదలెడుతుంది. ఏంటి ఇంట్లో నేను అడుక్కు తినాలా, నాకు ఇక్కడ అన్నం వద్దు, ఇడ్లీ వద్దు, టిఫిన్ వద్దు, నేను బయట టెనెంట్స్ ఉన్నారు కదా, క్యారేజ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి తింటానని చెప్పి సీన్ అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. అప్పటికే అంటారన్నమాట, అమ్మండి మీరు అలగద్దండి దయచేసి, నేను చేస్తామని చెప్పాను కదండి. అచ్చ పెద్ద సీన్ క్రియేట్ చేసింది. ఈవిడికి వత్తాసు పలుకుతూ ఇమాన్యువేలు అలాగే ఫ్లోరా షైనీ గారు మనకి ఏంటంటే తనూజ గారి దగ్గరికి వెళ్ళిపోయి, తనూజ చిచి ఫ్లోరా షైనీ గారు అలాగే మనకి ఇమాన్యువేలు Sanjana గారి దగ్గరికి వెళ్ళిపోయి మమ్మీ ఎక్కడుంటే నేను అక్కడికి వెళ్ళిపోతా అని చెప్పేసి మనోడించి మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. వీళ్ళు మళ్ళీ రూల్ అయితే బ్రేక్ చేస్తున్నారని చెప్పేసి అయితే నాకైతే అనిపిస్తుంది. నిన్న నాగార్జున సార్ గారు ఏమన్నారంటే రూల్ బ్రేక్ చేయొద్దు, ఎవరు ఫుడ్ వాళ్ళే తినండి అని చెప్పినా సరే మన వాళ్ళు ఏంటంటే రూల్ అయితే బ్రేక్ అయితే చేశారన్నమాట. ఇదండి మనకి పోపు పెట్టిన రచ్చ. ఎలాగైనా సరే బ్యాట్ చేసేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటుంది దివ్య నిఖిత గారిని. కాకపోతే దివ్య నిఖిత గారు వచ్చిన తర్వాత దొంగతనం చేయనిది స్కోప్ లేదు, ఎందుకంటే మెల్ల బోర్డు తగిలించేస్తారు కదా. సో ఏంటంటే ఇలాగ గొడవ చేసేసి నన్ను కార్నర్గా పెడుతున్నారు అని చెప్పి పబ్లిక్గా చిత్రీకరిద్దాము అని చెప్పేసి అయితే Sanjana గల్రాని గారి ప్లాన్ అనమాట. ఫ్రెండ్స్ ఇది ఆ పోపు డిస్కషను. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ప్లీజ్ అండి లైక్ చేసి వీడియోని అయితే ఎండ్ చేయండి. నెక్స్ట్ వీడియో సూన్ గేస్ వస్తుంది, టాస్క్ అయితే మొదలైపోయింది అనమాట. Friends, see in the next video. Tata.